ఈ వీడియోకి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చేయండికాయ సాంబార్ చేస్తున్నా చింతకాయతోని చింతకాయ కడిగి కొన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టాలి చింతకాయ ఉడికింది తెలుస్తున్నా కొన్ని నీళ్ళు పోసుకొని ఇట్లా తీసుకోవాలి మంచిగా చింతకాయ చేసుకోవాలి ఇట్లా అంతా పడిపోసుకోవాలి బెండకాయలు పచ్చిమిరపకాయలు కొత్తిమీరు కలియామాకు ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు బెండకాయ సాంబార్కు తలుపు పెడుతున్నా నూనె పోస్తున్నా ఒక ఆవాలు చిలుకర వేస్తున్నా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు పసు వేసుకున్నా బేడకాయలు వేస్తున్నా పెల్లిగడ్డ గురకాయ ఇప్పుడు వేగినవి పచ్చిమిరం వేస్తున్నా చింతకాయ పులుసు వస్తున్నా కొత్తిమీర కలియా మాకు మంతేస్తున్నా జీలకర్ర మెంతుల పొడి సాంబారు సాంబారు కదా చేసేది అందులో బియ్యం పిండి కలిపి పోయాలి ఇట్లా మంచిగా ఉడికేటప్పుడు మంచిగా ఉడికింది ఉడికినాక బియ్యం పిండి నీళ్ళలో కలిపి పోయాలి ఇట్లా మంచిగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి చక్కగా అవుతుంది మంచిగా ఉంటుంది ఇట్లా ఉండాలి దించినప్పుడు దించే వరకు ఇంకా జర గట్టిగా అవుతుంది ప్పుడు చింతకాయ బెండకాయ సాంబారు పప్పుచారు ఇవన్నీ చేసుకుంటే బాగుంటది ఇప్పుడు ఉడకాలే అయింది ఇక చిక్కగా అయింది పులుసు మంచిగా ఉడికినాయి ముక్కలు ఇగ చింతకాయతోని బెండకాయ సాంబారు రెడీ అయింది